హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కందికి మందు కొడతాం ఈరోజు. పురుగు బలంగా ఉంది కంది చేలో. చూడండి, మేమైతే ట్రాక్టర్తో మందు కొడుతున్నాం అనమాట ఈరోజు. మందు పేరు ఏదో గుర్తులేదు. చాలా చాలా పురుగు అయితే ఉంది. అబ్బా భయంకరంగా ఉంది పురుగు.
ఏ పందులు పందులు.
ఓ కంది హైట్గా ఉండే దాని లోపల కూడా పందులు అందుకుంటాయని మా వాడు చెప్తున్నాడు ముందే. రైతు బిడ్డను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. చూడండి, కందికి అయితే మందు కొడుతున్నాం మేము. భయంకరంగా ఉంది పురుగు. చూడు ఆకులన్నీ ఎలా అయిపోయాయో, పురుగు తినేసింది. ఈ వర్షం లేకైతే పంట కూడా చాలా వాడిపోయింది. మీకు కనిపిస్తుంది కదా వీడియోలో, చూడండి. రైతులను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎలా వాడిపోయిందో మొత్తం కంది. అసలు వర్షం వస్తేనే ఇప్పుడు ఇది పంట పండుతుంది, లేదంటే వేస్టే. మొత్తం సేద్యాలు గీద్యాలు మొత్తం వేస్టే. మందు ఖర్చులు అన్ని ఇత్తనాలు కూడా వేస్ట్ అయిపోతాయి. చూడండి ఎలా వాడిపోతుందో కంది. మా వాడికైతే చెప్పాను చిన్నగా రా, మందు బాగా పడాలి, పురుగు చచ్చిపోవాలని. అందుకే చిన్నగా కొడుతున్నాడు మందు. చూస్తున్నాను నేను కూడా బాగా కొడుతున్నాడా లేదా అని. అబ్బా చూస్తుంటే ఏడుపు వస్తుంది, అంతలా వాడిపోయింది. పురుగు అయితే భయంకరంగా ఉంది. ఈ వర్షం లేక అసలు జనాలు అయితే రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వర్షం దేవుడు దయదలిస్తే మరి ఆడికన్నా కొన్ని అన్నా అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్, రైతులను ఎంకరేజ్ చేయండి. మనం చూస్తారు కానీ లైక్ చేయరు, వీడియోస్ ఏం చేయరు. లైక్ చేసి షేర్ చేయొచ్చు కదా, అలాంటి రైతులను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయొచ్చు కదా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.